మహాశివుడి స్మరణ. ఓం నమః శివాయ అనే మంత్రం శివుడికి చాలా ప్రత్యేకమైనది. శివభక్తులు ఎప్పుడూ ఆ పరమేశ్వరుడిని ఓం నమః శివాయ అనే మంత్రం ద్వారా స్మరిస్తూ ఉంటారు. ఈ గొప్ప మంత్రాన్ని స్మరించడం వల్ల శారీరక మానసిక సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుందని ఆధ్యాత్మికవేత్తలు సూచిస్తున్నారు. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ప్రశాంతత, మానసిక సంతోషం కలుగుతుంది. అంతేకాదు, శివభక్తులు వీలైనప్పుడల్లా ఓం నమః శివాయ అని స్మరించుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు, మార్పులు చూడవచ్చట. మరి ఈ మంత్ర స్మరణ వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. వాస్తవాలు ఏంటంటే, ఓం నమః శివాయ అనే మంత్రంలో నా, మా, శి, వా, య అనే ఐదు అక్షరాలు ఉన్నాయి. ఇవి ప్రకృతికి సంబంధించిన భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశాన్ని సూచిస్తాయి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో స్మరించడం వల్ల మనస్సు ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. జీవితాన్ని ధర్మంగా అనుభవించేలా చేస్తుంది. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా స్మరించడం వల్ల తీవ్రమైన మానసిక ఒత్తిడి నుంచి దూరం అవుతాం. శరీరానికి ఉపశమనం కలిగిస్తుంది. డిప్రెషన్, నిద్రలేమి, మానసిక అనారోగ్య సమస్యలను నివారిస్తుంది. ఒత్తిడి తగ్గించి ప్రశాంతత కలిగిస్తుంది. ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ మంత్రాన్ని స్మరించడం వల్ల కోపం, ఆవేశం తగ్గుతాయి. జీవితంలో ప్రశాంతత పొందుతారు. ఓం నమః శివాయ మంత్రం స్మరించేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. వేకువజామున స్నానం చేసి కాళ్ళు ముడుచుకొని నిటారుగా కూర్చోవాలి. కళ్ళు మూసుకొని జపమాల తీసుకొని ఓం నమః శివాయ మంత్ర జపం మొదలుపెట్టాలి. నూట ఎనిమిది సార్లు మంత్రజపం పూర్తయిన తర్వాత అలాగే కొన్ని నిమిషాలు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చోవాలి. దీనివల్ల మీ చుట్టూ ఉన్న ఎనర్జీ మీ శరీరం గ్రహిస్తుంది. శివుడంటే ఆకాశతత్వం. ఎక్కడైతే మనసు చేసే అన్ని పనులు కరిగిపోతాయో, ఎక్కడ లోతైన మౌనం, స్థిరత్వం మాత్రమే ఉంటాయో ఆ ప్రదేశమే శివుడు. ఈ ప్రదేశం మీరు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుంది. మీరు ఉన్న చోట దేవుని చూడలేకపోతే వేరే ఎక్కడో చూడటం అనేది సాధ్యం కానే కాదు. శివునికి గల అనేక పేర్లలో ఆద్యంతహీనం అనేది ఒకటి. అంటే తుది మొదలు లేనివాడని అర్థం. శివుడంటే మెడలో పామును ధరించి ఎక్కడో ఒక దగ్గర కూర్చొని ఉంటాడని మనం అనుకుంటాం. కానీ ఈ విశ్వమంతా ఎవరిలో జనిస్తుందో, ఈ క్షణంలో విశ్వమంతటిని ఎవరు ఆవరించి ఉన్నారో, ఎవరిలో ఈ విశ్వమంతా లయమైపోతున్నదో ఆయనే శివుడు, మహాశివుడు, పరమేశ్వరుడు. ఆకారం లేనివాడు, అయినా అంతటినీ చూసేవాడు. ఆధునిక భౌతిక శాస్త్రంలోని క్వాంటమ్ మెకానిక్స్లో ఈ సిద్ధాంతాన్ని సూచిస్తారు.
చూసేవాడు, చూడబడే వస్తువు, ఈ రెండూ కూడా చూడడం అనే పని వలన ప్రభావితం అవుతాయి. మన చుట్టూ గాలి ఆవరించి ఉన్నదని మనకు తెలుసు. మనం దానిని అనుభవించగలం కూడా. కానీ మనను, మన ఉనికిని ఆ గాలి కూడా అనుభవించగలిగితే శివుడు చైతన్యంలోని నాలుగవ అవస్థ తురీయావస్థకు ప్రతీక. తురీయావస్థ అనేది మెలకువ, కల, గాఢ నిద్ర అనే మూడింటికి అతీతమైన స్థితి. అంతటా ప్రత్యక్షమై ఉన్న రెండవది అనేది లేని చైతన్య స్థితి శివుడు. సర్వేజన సుఖినో భవంతు. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర మహేశ్వర శివోహం శివోహం శివోహం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.